ఇంకా వెడల్పు చేయించి ఇంటికి పని కొడతాం, చేయించండి. అరే ఫోటో పెట్టరా, కలెక్టర్ గారు పెట్టండి బాబు, కలెక్టర్ గారు కూడా పెట్టు.
సార్. అలా సార్.
ఇన్ఛార్జ్ మంత్రి గారు వెబ్సైట్ లో కూడా పెట్టండి, ముఖ్యమంత్రి గారు వెబ్సైట్ లో కూడా పెట్టండి. ఎల్రా అనికి ఎక్కడ ఉన్న తోవులు ఆ పక్కన ఎక్కడ ఉన్న మరి ఈ నీళ్ళు ఎలా వెళ్తుంది దాంట్లో?
అన్నీ ఉన్నాయి, అటు ఈ నీళ్ళు అటు వెళ్తాయండి.
అంటే పైనుంచి ఉందండి, పైనుంచి.
అది వెళ్తే లాగుతలేదు, అది ఇటు పంపవలసిందే, ఇటు పంపవలసిందే.
ఆ దొడ్డీలు అలాగే వెళ్ళాలండి.
పంపాలంటే పంపండి, మేము చేసేది.
రెండు వందల యాభై రూపాయలు కట్టలేకపోతున్నారు.
అంటే అది గ్రామ యూనిట్ అంటారు
అది వేరండి, ఇది మనం చేసుకోవాలి కదా రెండు వందల యాభై రూపాయలు.
ఇది కూడా ఈ నెల గ్రామ యూనిట్ అంటున్నారు సార్. సర్వే నెంబర్ యూనిట్ ఉంటే పని అవుతుంది.
పైకి పాడే పట్టరండి పైకి.
అవును,
ఒకసారి ఇలా పట్టరండి. ఇది సర్వే నెంబర్ యూనిట్ లేదండి, గ్రామ యూనిట్ అంటున్నారు అదే ఇన్సూరెన్స్ అని దాని మీద ఇబ్బంది
ఒకసారి పిలుస్తున్నారు.
కానీ ప్రాబ్లం ఉంటే చెప్తే మాట్లాడతాం కదా.
అది ప్రాబ్లం అంటే సర్వే నెంబర్ అవుతే పని అవుతుందండి మాకు.
మన గ్రామ యూనిట్ అంటే ఎంతమంది రైతులు ఉన్నారు అందరూ
గ్రామ యూనిట్ అంటే కాలువతలు ఎవరికి పోవండి.
నీళ్ళు ఎలా వెళ్ళేది?
చెప్పండి.
లాగింది కదా,
అన్నగారు తోరలు ఉన్నాయి చూసారా? తోరల కాడికి అలాగ ఉంటుందండి దాని లైన్ అలాగే నాయన కూడా తవ్వించారు.
లాగితే ఇప్పుడు నష్టం మీకు?
దానివల్ల మొలక మొత్తం ఆగదండి అది.
ఎల్లవో లేదు చూద్దాం. అసలు మీకేంటి కంగారు అండి అన్నట్టు.
కట్టిందండి, ఒకటి తవ్వించారు.
వాళ్ళ గొడవ నీకే, నువ్వు ఆపుతావేంటి? ఆపితే నీళ్ళు ఎలా వెళ్తా? నువ్వు ఆపుతానంటావేంటి? నేను నేను చూస్తాం, నేను చూస్తాం. నీళ్ళు వెళ్తే సరే, పూర్తిగా త్వరలు ఏందో కానీ మిషన్ తెమ్మను.
డి గారు.
ఇది మిషన్తోనే చివరి కాళ్ళు తవ్వించండి. వీళ్ళు ఇబ్బంది పడితే తోరలు కొని పంపుదాం.
ఎక్కువ చెప్తున్నా సార్, కొత్త సత్యనారాయణ గారు ఖాళీ చేసేయండి.
ఈ రోజే పని, రేపు కాదు. రెవెన్యూలు ఉంటారు అందరూ ఉండి ఆ డ్రైన్ కాల్లో కలపాలి ముందు. వాళ్ళు మొదలెట్టండి పని.
ఆ మెటీరియల్ అన్ని తీసేసుకోవాలండి, అడ్డం వస్తాయి ట్రైన్ కి.
తీసేద్దాం ఉండి ముందు లోతు అవుదాం.
అదే మీరు మెటీరియల్.
ఎందుకైనా మీ తవ్వించేది సరిపోతా లేదా? లారీలు వెళ్ళవు మనం.
అమ్మా వెళ్ళిపోదాం మనం. కొంచెం లాగండి అమ్మా,
ఒరేయ్, ఎలాంటి
రెండు దుబ్బులు లాగు.
ఏ లోన తీరా ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుంది.
వందేసేస్తే కుళ్ళిపోతాయి.
అదిగోండి.
ఇలా పట్టు, ఇలా పట్టు.
రవి
ఇక్కడే ఉన్నారండి, రవి గారు ఇక్కడే ఉన్నారు.
రవి
ఇది ఫ్లోట్ అయ్యి కాబట్టి ఆ వాటర్ ఈ వాటర్ వచ్చి క్వాలిటీ కూడా మునిగిపోతుంది.
అదేంటి మోదీ కూడా దగ్గర ఏం చేద్దాం? ఇప్పుడు ఆ ట్రైన్ లాగుతుంది.
అదే అదే చెప్పారు వాళ్ళు, వాళ్ళు రెడీగా ఉన్నారు. మన కూడా రెడీ చేసి ఉంచి తీసుకొస్తాను.
మరి అదిరా బాబు, ఇదే కాదు అక్కడి నుంచి
అక్కడే నువ్వు మీరు అక్కడే అక్కడే రైతులు
మిషన్ ఎలా వెళ్తుంది మరి అక్కడికి?
మనుషులు చేసి పది మంది చేస్తే గురపరెట్టి కొట్టి వెళ్ళిపోతుంది అది.
ఎవరు ఉంటే
ఇలా పురపంచేస్తాను, ఇలా పురపంచేస్తాను. మనిషి గురపరిటాలు ఇలా అంటే వెళ్ళిపోతుంది, కదిలిపోతుంది.
ఇక్కడ కూడా కొట్టేది
అలాగే అలాగండి.
ఇవాళ పురమాయించలేదు.
బాబు సత్యనారాయణ
అప్లోడ్ చేయండి అని
నేను చేస్తున్నాను.
కాదు, వీళ్ళ వీళ్ళ డిపార్ట్మెంట్ చేయాలి కదా, నువ్వు చేస్తాం కాదు.
రవి గారు
కలెక్టర్ గారు పెడతావు అయ్యి.
అంటే నువ్వు కూడా చేతితో పట్టుకోమని, అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి. అది
ఇంక పని చేయదు.
మీ అందరూ పైకి పట్టుకోండి, పైకి.
మాకు ఇంత మునుపు అసలు ఆ- ఆ మురికి ఎలా ఉండేది కాదండి. ఉప్పాపాటి దగ్గర కలిసిదండి. పది సంవత్సరాలు.
ఎక్కడ ఎక్కడ?
ఏది ఎక్కడ ఇప్పుడు మనం ఏం చేయగలం? నీళ్ళు ఆగుతాయి.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.